హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అతివేగంతో ఈ మధ్యకాలంలో అతివేగంతో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకి లెక్కే ఉండటం లేదు. ఇక ఏపీలో మరో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. పోతిరెడ్డిపాలెం వద్ద రోడ్డుపై వెళ్తున్న కారు అదుపు తప్పి హోటల్లోకి దూసుకు వెళ్ళిపోయింది. ఈ ఘటనలో ఏకంగా హోటల్లోకి దూసుకెళ్లిన కారు ఏకంగా ఆరుగురు మృతి చెందారు. ఘటనలో ఆరుగురు దుర్మరణం చెందగా నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని వెంటనే చికిత్స కోసం సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ దుర్ఘటనతో మృతుల కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రమాదంలో మృతులంతా కూడా నారాయణ మెడికల్ కాలేజీలో మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులుగా గుర్తించారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం మృతి చెందిన వారు నరేష్, అభిషేక్, జీవన్, యజ్ఞేష్, అభిసాయిలు. అలాగే ఘటన సమయంలో హోటల్లో ఉన్న రమణయ్య అనే వ్యక్తి కూడా ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయాడు. మరో విద్యార్థి నవనీత్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే అతివేగమే కారణమా అని అయితే కనుక ఆలోచిస్తున్నారు. ప్రమాదానికి ముందు విద్యార్థులు బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన ఓ నిశ్చితార్థ వేడుకకు హాజరై తిరిగి వస్తున్నారు. అయితే ప్రయాణించే కారు వారు ప్రయాణించే కారు హఠాత్తుగా అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న హోటల్లోను ఢీకొట్టిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ దుర్ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి గల కారణాలపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామన్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా భావిస్తున్నారు. మరిన్ని వివరాలు అధికారికంగా వెల్లడించాల్సింది. సో ఓవరాల్గా చూస్తే నెల్లూరు సంబంధించి నెల్లూరు సమీపంలో కోవూరు మండలంలో అయితే కనుక ఈ ఘటన చేసుకుంది. పోతిరెడ్డిపాలెం వద్ద వెళుతున్న కారు అదుపు తప్పి హోటల్లోకి దూసుకువెళ్ళగా ఈ ఘటనలో ఆరుగురు దుర్మరణం చెందారు.